ఎంత మంచి స్నేహమైనా కలుషితం అవ్వాల్సిందే ఈ కలియుగంలో. ఎందుకంటే పరిస్థితులు అందరికీ ఒకలాగా ఎప్పుడు ఉండవు. ఎప్పుడు ఎలాంటి పరిస్థితి వస్తుందో ఎవరు చెప్పలేము, ఎవరము ఊహించలేము. ఈ క్షణం ఇలా ఉన్నాను, మరుక్షణం ఏం జరుగుతుందో తెలియదు. అందుకోసం మాట అనే ముందు జాగ్రత్త పడాలి. ఎదుటి వ్యక్తిని ఈ మాట నేనంటే వాళ్ళు బాధపడతారా పడరా అని ఆలోచించాలి. ఈరోజు నేను ఈ మాట అంటున్నప్పుడు నా పరిస్థితి బాగానే ఉండొచ్చు, కానీ రేపేం జరుగుతుందో ఎవరి చేతిలో లేదు. అందుకోసమే మాట అనేటప్పుడు జాగ్రత్త పడాలి. ఎగ్జాంపుల్, ఒక బండ కింద చేతు ఇరికింది. బండ కింద చేతి ఇరికినప్పుడు టక్కున లాగితే గాయమయ్యేది మన చేతికి, బండకు కాదు. మెల్లగా బండను ఎత్తి చేతి తీసుకుంటే పర్వాలేదు. కానీ అట్లా ఆలోచించేటోళ్ళు ఈ కలియుగంలో చాలా తక్కువైపోయారు. నిజమే కదా?